Hello students, welcome back to our channel Koti Mee Seva. So sorry for the delay, లేట్గా వీడియో చేస్తున్నందుకు. అంటే ఏదైనా సరే నేను ప్రాక్టికల్గా దాన్ని ఫీల్ అయిన తర్వాతే వీడియో చేద్దామని చెప్పి ఆగాను అనమాట. సో ఫీజు పేమెంట్ ఎంతవరకు నేను చేయలే, మార్నింగ్ నుంచి జస్ట్ ఇప్పుడే ఇద్దరు స్టూడెంట్స్కి పేమెంట్ చేసే. సో అందుకే నేను చేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చా. సో ఇప్పుడు మనకి ప్రజెంట్ అయితే పాలిసెట్ యొక్క కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ కౌన్సిలింగ్లో ప్రజెంట్ ఫస్ట్ స్టెప్ 1 మనకి ఆన్లైన్ పేమెంట్ ఫీజు, మిగతా స్టెప్స్ అన్నీ కూడా తర్వాత రాబోయే వీడియోస్లో చూద్దాం. ప్రజెంట్ మనం ఏంటంటే ఆన్లైన్లో ఫీజు ఎలా పే చేయాలో అయితే చూద్దాం అనమాట. సో వెబ్సైట్ అయితే ఈ విధంగా ఉంటుంది, మనందరికీ కూడా తెలిసిందే కదా. ఇక్కడ మీరు పే ఆన్లైన్ ఫీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఇలాంటి ఒక స్క్రీన్లోకి అయితే వస్తుంది. సో ఇక్కడ ఓసీ బీసీ క్యాండిడేట్లు 700 రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 250 రూపాయలు ఆన్లైన్లో పేమెంట్ అయితే చెల్లించవలసి ఉంటుందన్నమాట. ఈ పేమెంట్ చెల్లించడానికి మీకు కావాల్సింది పాలిసెట్ యొక్క hall ticket number, rank card అయితే కావాల్సి ఉంటుంది. ఆ రెండు ఎంటర్ చేసి ఇక్కడ ఉన్న క్యాప్చర్ని ఎంటర్ చేసి పే ఆన్లైన్ ఫీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే అది వేరొక పేజ్ కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ మీరు net banking, credit card, debit card, wallet ద్వారా కూడా పేమెంట్లు చేసుకోవచ్చు. సేఫ్టీగా ఉంటుంది, డెబిట్ కార్డ్ యూస్ చేయండి, క్రెడిట్ అండ్ నెట్ బ్యాంకింగ్ అన్నా కూడా. సో ఇక్కడ వచ్చి మీరు పేమెంట్ చేయగానే సంథింగ్ మీరు క్యాష్ని బట్టి అది ఓసీ అయితే బీసీ అయితే 700, ఎస్సీ ఎస్టీ అయితే 250 రూపీస్ ఆన్లైన్లో పేమెంట్ చూపిస్తుంది. ఇన్ కేస్ మీరు ఓసీబీసీ అయితే 700 రూపీస్ చూపిస్తుంది. ఆ విధంగా పేమెంట్ చేయగానే పేమెంట్ సక్సెస్ అవ్వగానే మనకు ఒక ఈ విధంగా ఒక ట్రాన్సాక్షన్ సక్సెస్ అని చెప్పేసి ఒక ప్రింట్అవుట్ అయితే కనబడుతుంది అనమాట. ఇక్కడ మీకు బాటంలో చూసినట్టయితే please visit nearest HLC with all original documents and 2 sets of xerox copies as per the schedule got the verified to the get eligible for web options అని చెప్పేసి ఇచ్చారు. సో అంటే మీరు 2 sets original sets and 2 xerox sets తీసుకుని కూడా హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళినట్లయితే అప్పుడు మీరు వెబ్ ఆప్షన్కి ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి చెప్పారనమాట. అసలు ఈ కౌన్సిలింగ్ అంతా డిఫరెంట్గా ఉంది ఈసారి చూసుకున్నట్లయితే. కంప్లీట్ ప్రాసెస్ అయితే మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అవన్నీ మీరు మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. దాని ద్వారా మనం ఫర్దర్గా ఎలాంటి అప్డేట్స్ ఇచ్చినా మనకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది.